నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి, నక్షత్రాలకు వచ్చేటటువంటి ఏ నక్షత్రంలో పుడితే ఏ దశలు అనేవి ఖచ్చితంగా యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. తద్వారా వాళ్ళకి వివాహం ఎప్పుడవుతుంది, కెరియర్ సెటిల్మెంట్ ఎప్పుడవుతుంది అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. శ్రవణ నక్షత్రం, మరి శ్రవణ నక్షత్ర జాతకులకి ఎప్పుడండి మంచి perfect period for the settlement అంటే ఏం చెప్తారు?
తప్పకుండా అన్న. శ్రవణ నక్షత్రం అనేది చాలా చాలా మంచి నక్షత్రం. ఎంత మంచి నక్షత్రం అంటే అసలు అది చాలా మంచి అదృష్టం ఏంటంటే ఆ నక్షత్రం వస్తుంది. కానీ కలియుగ ప్రభావం ఏంటంటే ఆ నక్షత్రం పొరపాటున వస్తే లైఫ్ కష్టాల్లో పాలవడమే. ఎందుకు అంటే అది రీజన్ తెలియదే కానీ ఖచ్చితంగా దాని గురించి ఒక అనాలిసిస్ చేస్తున్నా.
చేస్తున్నారా?
ఎందుకు ఇలాగ జరుగుతుంది? శ్రవణ నక్షత్రం అనగానే యోగించాలి చంద్రుడు, చంద్ర నక్షత్రము ఆకర్షణ ఉంటుంది, మాట్లాడే విధానం బాగుంటుంది, వీళ్ళకి రాని పనంటూ ఉండదు. అన్నిట్లో వాళ్ళు మళ్ళీ టాలెంటెడ్ వీళ్ళు.
మల్టీ టాలెంటెడ్ లాగా ఉంటారు.
ఏ పనైనా చెప్పడం, వాళ్ళు వినడం, చేయడం ఈజీగా వస్తుంది.
నాకు కూడా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉందండి, కష్టాలు పడే వాళ్ళని చూసాను. ఎందువల్ల అంతలాగా?
అదే నేను కూడా దాని గురించి పూర్తిగా ఇంకా ఒక ఒక అనాలిసిస్ చేసి ఖచ్చితంగా చెప్తా.
తప్పకుండా.
ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయని. కొన్ని నక్షత్రాలు ఏంటంటే పుస్తకాలు రాసినట్టుగా లైఫ్ ఉండట్లేదు.
డెఫినెట్లీ.
పుస్తకంలో శ్రవణ నక్షత్రం అంటే ఒక అదృష్టం, మఖ నక్షత్రం అంటే ఒక అదృష్టం, ఒక యోగం అంటారు. కానీ వాళ్ళకి పడేది డిఫరెంట్గా ఉంటుంది.
కష్టాలు పడుతున్నారు.
ఆ నక్షత్రాలు చెప్పిన పేర్లకి ఆ చెప్పిన దానికి సంబంధం లేకుండా బతుకుతున్నారు జనాలు. అందులో శ్రవణ నక్షత్రం మొదటిది. సో ఈ శ్రవణ నక్షత్రాన్ని ఏంటంటే చంద్రమహాదశ స్టార్ట్ అవుతుంది మకర రాశిలో. సో చంద్రమహాదశ అనేది యోగం బాగుంటే డెఫినెట్గా అది యోగిస్తుంది. ఏది యోగించినా యోగించిపోయినా అది 10 ఏళ్ళు బాల్యంలో అయిపోతుంది. నాలుగో పదం అంటే కనీసం 2.5 సంవత్సరాలకి అయిపోతుంది అది.
అయిపోతుంది.
సో వాళ్ళకి అది యోగించినా లేదు. రవి ఖచ్చితంగా డిఫరెంట్గా యోగించడు, బాగున్నా యోగించడు.
యోగించడా? ఏ మకరం?
ఎందుకంటే మకరంలో ఉన్నారు కనుక యాంటీ కాంబినేషన్ అది. శని భగవాన్ ఎక్కడున్నాడో శని భగవాన్ కనుక చూడడం మొదలు పెడితే ఇక వీళ్ళకి చిన్నప్పటి నుంచి కొంతమందికి అనారోగ్య సమస్యలు బాగా ఎక్కువగా ఉండేవాళ్ళు. చిన్నప్పుడు ఇంత ఏ విషయమైనా గుర్తుండేది కాదు, మర్చిపోతుండేవాడిని అని చెప్తుంటారు. ఇప్పుడిప్పుడే కొంచెం దాని గురించి అర్థం అవుతుందని చెప్పేసి. కుజుడు రవి యోగించి బాగుంటే జ్ఞాపకశక్తి ఉంటుంది, లేకపోతే జ్ఞాపకశక్తి తక్కువ.
అయ్యో.
టాలెంట్ విషయంలో ఏదైనా చూస్తే నేర్చుకునే లక్షణం కూడా ఉంటుంది వాళ్ళకి. అది బుధుడు బాగుండాలి వాళ్ళ లగ్నానికి, ఆ లక్షణం వల్ల వీళ్ళు నేర్చుకోగలుగుతారు. సో వీళ్ళలో ఎవరే సరిగా లేకపోయినా వీళ్ళ లైఫ్ అనేది స్లోగా చాలా స్లోగా ఉంటుంది. చంద్రమహాదశ చిన్నప్పుడు అయిపోతుంది. తర్వాత వచ్చేది కుజ మహాదశ.
కుజ మహర్దశ.
సో కుజుడు బాగుంటే కొంచెం డిఫరెన్సెస్ కొంచెం ఎడ్యుకేషన్ వరకు కంప్లీట్ చేస్తారు. రాహు బాగుంటే కంప్లీట్ ఎడ్యుకేషన్ అయ్యి ఒక జాబ్లో సెటిల్ అవుతారు. కానీ ఎక్కడ సెటిల్ అయినా ఏం చేస్తారంటే గానుగద్ద చాకరీలాగా వీళ్ళు అక్కడ వేసిన గొంగళి కదలదన్నట్టు అలాగే ఉంటుంది.
కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
చాలా కష్టం ఉంటుందన్న. రాహు దశ యోగించేస్తుంది. జనరల్గా శనివెత్తు రాహు అంటాం కదా, సో అందుకని రాహు మంచి ప్లేస్లో ఒకళ్ళు ఉంటే మంచి తారాస్థాయిలోకి వెళ్తారు. తర్వాత గురు మహాదశ ఇబ్బంది పెట్టేస్తుంది.
అరే, ఎందుకంటే అక్కడ నీచ పొందుతాడు.
బాగుంటుంది 100% కదా. దాంట్లో నీచ పొందడం రాశి ప్రకారం లగ్నం వైజ్ చూసుకుంటే సో ఏదో ఒక దశ యోగిస్తుంది.
రాశి ప్రకారం
రాహు కానీ గురువు కానీ శని భగవాన్ కానీ ఈ మూడు దశలు పెద్ద దశలు.
మీరు అన్నట్టుగా
ఈ మూడు దశల్లో ఏదో దశ యోగిస్తుంది. అదే బుధ మహాదశ. ఈ దశల్లో ఏదో ఒక దశ పెద్దది యోగిస్తుంది, రెండో దశ మధ్యలో దశ యోగించి మళ్ళీ తర్వాత వచ్చే దశ యోగిస్తుంది ఎవరికైనా ఆల్టర్నేటివ్గా.
అలా ఆల్టర్నేటివ్ గా ఉంటాయి.
సో ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే కుంభరాశి మకర రాశికి రాహు దశ యోగించాలి. అదే రాహు మంచి ప్లేస్లో ఉండడం, రాహు లేదా శని భగవాన్ ఎక్కడున్నా రాహుని చూస్తున్నా ఆ దశ యోగిస్తాడు. నక్షత్రం మీద వచ్చినా యోగించేసే అవకాశాలు ఉంటాయి. లగ్నానికి లగ్నాధిపతి నక్షత్రం మీద రాహు ఉన్నా ఆ దశ యోగిస్తుంది. సో ఇలాంటి కాంబినేషన్స్ మనం చెక్ చేస్తే మనకి తెలుస్తుంది. లేకపోతే అస్సలు లైఫ్లో వీళ్ళకి లేని టాలెంట్ ఉండదు, కానీ వీళ్ళు ఎందుకు ఇలా ఇబ్బంది పడుతున్నారు అనేది అర్థం కాదు, అర్థం కాని ప్రశ్న. దానికి తోడు మహాబద్ధకం ఉండదు. అసలు ఎంత బద్ధకం అంటే అసలు ఆ బద్ధకాన్ని వదిలించడానికి మన వల్ల కాదు, అంత బద్ధకం ఉంటుంది అబ్బాయిల్ని.
అయ్యో
అంటే లేడీస్ విషయంలో బద్దకించినా అవ్వదులేండి, ఇంట్లో పనులు వంటలు చేయాలి ఖచ్చితంగా లేచి. కానీ జెంట్స్ విషయంలో అలా కాదు. పెళ్ళాం ఉద్యోగం చేస్తుంటుంది, పొద్దున్న ఆఫీస్ దింపేస్తాడు, మళ్ళీ పికప్ చేసుకుని వెళ్తాడు, తీసుకొస్తాడు. ఈ మధ్యాహ్నం ఏం చేస్తాడంటే పడుకున్నా.
అరే రే రే బాధ్యతారహితంగా ఉంటారు,
ఇంకేం చేయాలంటే చేయాలి, బాధ్యత రహితం కాదు, బాధ్యతగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు కానీ ఏమి సక్సెస్ అవ్వవు.
సక్సెస్ అవ్వ.
బాధ్యత రహితంగా కాదు, పాపం ఏం చేద్దామని అవ్వదు వాళ్ళకి. ఎలా సాధించాలి, ఎలా చేయాలి అనేది వాళ్ళు ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు విని వాళ్ళతో మనం మాట్లాడితే ఆ ప్లాన్లు వింటే అబ్బో వీళ్ళు బ్రహ్మాండంగా రేపు రానిచేస్తారు, ఏమడదు పాపం. ఇది ఇబ్బంది పడుతుంటారు. ఇది జాతకంలో లగ్నాలు మంచిగా ఉండాలి. లగ్నాన్ని బట్టి నక్షత్రానికి బట్టి ఎలా ఉన్నారు, చంద్రుడు ఎక్కడున్నాడు, చంద్రుని ఎవరెవరు చూస్తున్నారు. సో ఖచ్చితంగా మకర రాశిలో ఉంటుంది చంద్రుడు, కానీ చంద్రుడు కేతు కానీ ఈ రాహు కానీ చూస్తుందనుకో ఆ ఎనర్జీస్ రాహు చూస్తే కొంచెం ఫాస్ట్గా అగ్రెసివ్గా ఉంటారు. కేతు చూస్తే వైరాగ్యాన్ని ఇచ్చేస్తారు. ఏం జీవితం, ఓ మూడు అన్నం తినడానికి కోసం ఎంత కష్టపడాలా, పర్వాలేదు ఈ జన్మకు నువ్వే చేసేసి బంగారం అని చెప్పి పెళ్ళాన్ని అనేస్తారు.
అరే ఈ జన్మకు నువ్వే చేస్తావు బాబాయ్.
ఇంటి పని అంతా చేసేస్తా, నువ్వు చేసుకొచ్చేసి ఏంటి పని మీద అనగా నేను చేసేస్తాలే అని చెప్పే లక్షణం ఉంది. అంటే చంద్రుడితో కేతు ఉంటే కొన్ని కాంబినేషన్స్కి లగ్నాలకి డెఫినెట్గా ఉంటారు. ఇంటి పని అంతా నేను చేస్తా, నువ్వు ఆ పని అమ్మాయికి అవసరం లేదు, చీరలు మడత వేసి సర్ది పెట్టేసుకుని సర్ది పెట్టేస్తారు, అంత టాలెంట్ ఉంటుంది.
అరే
కానీ ఇలా చేస్తారు వాళ్ళు. వైఫ్లు అనుకుంటారు ఇంత టాలెంట్ మళ్ళీ టాలెంట్ మా హస్బెండ్, కానీ ఎందుకు ఇలా ఉన్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి తిరుగుతూ ఉంటారు. సో వీళ్ళకి ఖచ్చితంగా ఈ ఎనర్జీస్ పనిచేయకపోతే date of birth combination check చేసి మంచి పేరు పెట్టాలన్న.
నేమ్ కంపల్సరీ. న్యూమరాలజీ పనిచేస్తుంది వీళ్ళకి.
అవునా?
వీళ్ళకి న్యూమరాలజీ పనిచేస్తుంది. వీళ్ళు న్యూమరాలజీలో ప్రకారంగా నేమ్ రాయడం కానీ చేయడం కానీ చేస్తే సక్సెస్ అవుతారు. చాలామంది ఏంటంటే జాతకంలో యోగించకపోతే నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏంటంటే న్యూమరాలజీకి వెళ్ళిపోవాలి. అంటే వీళ్ళకి ఖచ్చితంగా ఆ దశలు యోగించినా యోగించకపోయినా నెంబర్ ఆ కాంబినేషన్లో పెట్టామంటే యోగిస్తుంది.
రైట్ రైట్ రైట్.
అది చేయాలి
వివాహం అనేది ఎప్పుడు రాహు మహర్దశలోనే వివాహం అంతే.
అంతే. రాహు మహాదశలోనే అవుతుంది. రాహులో గురువు వచ్చినప్పుడు, రాహు నడిచినప్పుడు కొంతమందికి వివాహం అయిపోతుంది
రైట్. ఆరాధన విషయం చెప్పండి. ఇట్లా కష్టాల కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటే ఎట్లా? ఎంతో కొంత దైవారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ఎవరి ఆరాధన?
ఖచ్చితంగా నాన్న. ఆరాధన కంటే కూడా వీళ్ళు ఎర్లీ మార్నింగ్ లేవడం వీళ్ళు చాలా ఇంపార్టెంట్ నాన్న. ఎర్లీ అవర్స్లో 5 to 6 వీళ్ళు లేవడం, వీళ్ళు ఏం మాట్లాడినా సరే ముందు ఏంటి సరస్వతి అమ్మవారిని అనుగ్రహం కావాలి వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే విధానం బాగుంటుంది, కానీ అది ఆకర్షణ రావాలంటే లక్ష్మీ సరస్వతి అమ్మవారిని ముగ్గురు దేవతలు పూజించాలి. అంటే దుర్గమ్మవారిని. సో వీళ్ళు దుర్గా అష్టకం చదవడం, దుర్గా అమ్మవారిని పూజించుకోవడం వల్ల కొంచెం పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి. ఎందుకంటే రాహు ఒక ఎనర్జీస్ పనిచేస్తాయి వీళ్ళ నక్షత్రం, వీళ్ళ రాశి మీద. ఖచ్చితంగా వీళ్ళు దుర్గా అమ్మవారిని ఆరాధించడం, దుర్గా అష్టోత్తరాలు, దుర్గా ఖడ్గమాల, దుర్గా సప్తశతి, దుర్గాదేవి దగ్గర ఆలయం చేసే చండీ హోమాలు ఏవేవి చేయిస్తారో అవన్నీ వెళ్ళడం ఇంపార్టెంట్. బద్దకించకుండా ముందు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి వీళ్ళు. బద్దకిస్తే మాత్రం అవ్వదు నాన్న. ఇంట్లోనే చూసేస్తాము, టీవీలో లైవ్లో చూస్తాము, దండం పెట్టుకుంటాం, ఫోన్లో వింటాము,
మనసు ఇంపార్టెంట్ కదా, ఇట్లాంటి వర్కౌట్ కావు.
అలాంటి వర్కౌట్ కావు, అస్సలు అవ్వవు. కష్టపడి కష్టే ఫలే వీళ్ళకి, కష్టపడితేనే వస్తుంది. అందుకని చేయాలి వీళ్ళు. కష్టపడి చదవడం నేర్చుకో. వీళ్ళకి రాని విద్య అంటూ ఉండదు. సో దుర్గ సప్త మళ్ళీ టాలెంటెడ్ కనుక ఒకసారి విన్నారంటే రెండుసార్లు వింటా వచ్చేస్తుంది.
అదే మల్టీ టాలెంటెడ్ అన్నారు.
లేదు హనుమాన్ చాలీసా చదవడం, హనుమంతుడు పూజ చేయడం, సో ప్రదక్షిణాలు చేయడం. ఎందుకంటే శని భగవాన్ ఒక రాశి, మకర రాశి. సో ఖచ్చితంగా ఆంజనేయ స్వామినో దుర్గమ్మ వారినో ఏది అంటే వీళ్ళ లగ్నాలు మళ్ళీ మారుతాయి కనుక వీళ్ళు ఏ దేవుడి దగ్గరికి వెళ్తే వీళ్ళకి ఎనర్జీస్ బాగా పనిచేస్తాయో ఖచ్చితంగా ఆంజనేయ స్వామినో ఒక మా దుర్గాదేవిని పట్టుకోవాలి వీళ్ళు, పట్టుకొని చేయాల్సిందే.
రైట్. వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రవణం అని చెప్తూ ఉంటారు కాబట్టి మరి వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎట్లాంటి ఫలితాలను ఇస్తుంది అని?
అది వీళ్ళకి బాగానే ఉంటుందన్న, చేసేస్తారు. అంటే తిరుపతి వెళ్ళి వచ్చేసామండి మేము అని చెప్తారు మనకి. సో చాలా మంది ఏంటంటే తిరుపతి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఒక వీళ్ళకి కావాల్సిందంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, కాస్త రిలాక్స్ అవ్వాలి. సో తిరుపతి వెళ్తే ఖచ్చితంగా జనాలు అంతా చూడడము, ఆ దర్శనం అంతా చేయడం ఈజీ ఉండ. తిరుపతి వెళ్ళడము, వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళడం ఈజీ, కానీ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళడం కష్టం వీళ్ళకి. సో విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళమంటే తిరుపతి వెళ్ళడం ఈజీ అని చెప్తారు. సో దుర్గమ్మ వారిని ఆరాధించాలి ఖచ్చితంగా.
రైట్.
శ్రవణ నక్షత్రానికి వెంకటేశ్వర స్వామి నక్షత్రమే. ఆయన నక్షత్రం రోజు కావాలంటే వీళ్ళు.
రైట్. చాలా అద్భుతంగా వివరించారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనిష్ట నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.